హాయ్, హలో, నమస్తే, welcome to Nagarjuna info. ఈ ఛానల్ని కొత్తగా ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ముందుగా వీడియోలోకి వెళ్దాం.
Welcome. ఈరోజు మనం ఫోటోషాప్లో ఫోర్ సిక్స్ అండ్ పీపీ అంటే పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ ఎలా చేసుకోవాలో అనే విషయం గురించి తెలుసుకుందాం. ముందుగా ఫోటోషాప్ ఓపెన్ చేసుకుందాం. ఫోటోషాప్లో లెఫ్ట్ సైడ్లో ఫైల్ అనే ఆప్షన్ ఉంది. ఫైల్ అనే ఆప్షన్లో న్యూ అనే డాక్యుమెంట్ తీసుకుందాం. కంట్రోల్ ఎన్ అని ప్రెస్ చేయగానే న్యూ అని వస్తుంది. దాంట్లో విడ్త్ వచ్చేసి సిక్స్ ఇంచెస్, హైట్ వచ్చేసి four inches, resolution three hundred, colour mode వచ్చేసి ఆర్జీబీ కలర్లో ఉండాలి. సో గ్రే స్కేల్ పెడితే బ్లాక్ అండ్ వైట్ వస్తుంది. ల్యాబ్ కలర్ అట్లాంటివి అడ్జస్ట్మెంట్ లేదు. ఆర్జీబీలో పెడితే మీకు ఇష్టం ఉన్నట్టు మీకు ఎటువంటి మీ కళ్ళ కనబడుతుందో అటువంటి కలర్ వస్తుంది. దాంట్లో ఎయిట్ బిట్లో మాత్రం ఉంచాలి. One bit, sixteen bit, thirty two bit అంటే బ్యాక్గ్రౌండ్ కలర్ వచ్చేసి నేను అయితే పెడుతున్నా. దీన్ని ఎస్ అని చెప్పేసి ప్రెస్ చేస్తున్నాను. ఓకే అని ఎంటర్ చేయగానే దీని సైజ్ వచ్చేసి న్యూ డాక్యుమెంట్ అని వస్తుంది. కంట్రోల్ ఆల్ట్ I అని ప్రెస్ చేస్తే దీని యొక్క సైజులు కరెక్ట్ ఉన్నాయో లేవో, six six inches width, four inches height, three hundred resolution అని చెప్పేసి వచ్చింది. దీన్ని ఓకే చేసుకుందాం. మళ్ళీ దీంట్లో పాస్పోర్ట్ చేయడానికి కొత్త డాక్యుమెంట్ ఓపెన్ అని ప్రెస్ చేయండి. కంట్రోల్ ఓ. దీంట్లో నానిగారి ఫోటోని తీసుకుందామండి. నానిగారి ఫోటోని మనం ఫోటోషాప్లకు ఇన్సర్ట్ చేసుకుందాం. ఇలా చేసుకున్న తర్వాత మనకు పాస్పోర్ట్ చేయడానికి కావాల్సిన పర్టికులర్ కొలతలు ఏంటంటే క్రాప్ చేసుకోవాలి. ఆ క్రాప్లో వచ్చేసి హైట్ వచ్చేసి వన్ పాయింట్ సెవెన్ అని ఎంటర్ చేద్దాం. వన్ పాయింట్ సెవెన్ ఇంతవరకు నేను చేశాను కాబట్టి అది వన్ పాయింట్ సెవెన్ అని ఉంది. తర్వాత టూ ఇంచెస్ అని చెప్పేసి ఎంటర్ చేద్దాం. తర్వాత త్రీ హండ్రెడ్ రిజల్యూషన్స్ పెట్టుకోవచ్చు, టూ హండ్రెడ్ పెట్టుకోవచ్చు. త్రీ హండ్రెడ్ పెట్టుకుంటే క్వాలిటీ అనేది డెప్త్ అనేది ఎక్కువ వస్తుంది. టూ హండ్రెడ్ పెట్టుకుంటే తక్కువ వస్తుంది. రెగ్యులర్గా అయితే ఇప్పుడు టూ హండ్రెడ్ అని పెడతా ఉంటారు. మనం త్రీ హండ్రెడ్ డెప్త్ కోసం ఎక్కువ పెడతా ఉన్నాం. సో ఇలా చేసిన తర్వాత దీన్ని మూవ్ టూల్తో జరుపుకొని సి అనే ఆప్షన్, క్రాప్ ఆప్షన్ని ప్రెస్ చేసుకొని ఇలా క్రాప్ చేసుకోవాలి. మనకి ఎంతవరకు అడ్జస్ట్ అవుతుందో లేయర్ దాన్ని ఇలా క్రాప్ చేసుకోవాలి. సో ఇలా క్రాప్ చేసుకున్న తర్వాత ఎంటర్ ప్రెస్ చేస్తే మీకు ఇలా వచ్చేస్తుంది. పిక్చర్ క్వాలిటీ లేదు, నేను ఆన్లైన్లో డౌన్లోడ్ చేసిన కాబట్టి మీరు ఫోటో కెమెరాతో చేస్తే క్వాలిటీ అనేది వస్తుంది. సో మూవ్ టూల్తో సెలెక్ట్ చేసుకుని ఇది ఇలా డ్రాగ్ చేసుకోవాలి. ఇలా డ్రాగ్ చేసుకున్న పిక్చర్ని మీరు కంట్రోల్ టీ కంట్రోల్ టీ అంటే ఇలా అడ్జస్ట్ చేసుకోవచ్చు. దీన్ని మనం ఈ ఫోటోకి స్ట్రోక్ ఇవ్వాలి. స్ట్రోక్ మీన్స్ బార్డర్ వస్తుంది. దీనికి సంబంధించిన బార్డరు బ్లాక్ బార్డర్ పెట్టుకుందాం మనం. అందరు బ్లాక్ బార్డరే వాడతారు పాస్ ఫోటోస్కి, మనం కూడా బ్లాక్ బార్డర్ ఇద్దాం. అప్ టు త్రీ త్రీ ఇవ్వచ్చు, టూ ఇవ్వచ్చు, ఫోర్ ఇవ్వచ్చు, కానీ త్రీ ఇస్తే పర్టికులర్గా కరెక్ట్ అనే బార్డర్ అనేది వస్తుంది. దీన్ని ఈ ఫొటోస్ని మూవ్ టూల్తో సెలెక్ట్ చేసుకొని ఆల్ట్ ప్రెస్ చేసి కిందికి డ్రాగ్ చేస్తే ఇంకొక కొత్త ఫోటో వస్తుంది. మళ్ళీ దీన్ని సెలెక్ట్ చేసుకోవాలి. కంట్రోల్ బట్టి దీన్ని ఇంకో ఫోటో సెలెక్ట్ చేసుకొని మళ్ళీ ఆల్ట్ పట్టి మళ్ళీ డ్రాగ్ చేస్తే ఇంకో ఫోటో వస్తుంది. సో ఇప్పుడు మిగతా ఈ నాలుగు ఫొటోస్ని సెలెక్ట్ చేసుకొని మళ్ళీ ఆల్ట్ పట్టి డ్రాగ్ చేస్తే ఇంకొక నాలుగు ఫొటోస్ వస్తాయి. మళ్ళీ ఈ నాలుగు ఫోటోలను సెలెక్ట్ చేసి కంట్రోల్ టీ అని చెప్పి ప్రెస్ చేసి షిఫ్ట్ పట్టి రైట్ సైడ్ కార్నర్లో డౌన్లో అయినా పర్లేదు, అప్లో అయినా పర్వాలేదు, దాన్ని బట్టి కొంచెం ముందటికి మూవ్ చేస్తే మనకు ఈ లేయర్లో మన తీసుకున్న డాక్యుమెంట్లో కరెక్ట్ అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా చేస్తే పాస్ ఫొటోస్ అనేది ఎనిమిది పర్టిక్యులర్ సైజ్ అండి. ఇది ఎక్కడైనా యూజ్ చేసుకోవచ్చు. ఇది పాస్పోర్ట్ చేసే విధానం. Thank you.